రాజ్యం ఏ మతాన్ని ఫాలో అవ్వదు, రాజ్యానికి ఏ మతం ఉండదు అని చెప్పని, అంటే రిలీజియస్ ఇన్స్టిట్యూట్స్కి రిలీజియన్కి దూరంగా ఒక రాజ్యం ఉండటమే సెక్యులరిజం.
అబ్బా అబ్బా అబ్బా, అందరూ ఒకసారి గట్టిగా వీడికి చిటికలేయండి అమ్మా.
చిటికలే. ఈ చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ.
ఈ భారతదేశంలో సెక్యులరిజం కంట్రీ, సెక్యులరిజము మనమందరము ఒకటే అని చెప్పేసి ఇవన్నీ నువ్వు ఎప్పటి వరకు పాటిస్తావో తెలుసా? ఈ దేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నంత వరకే. ఒకవేళ హిందువులు మైనారిటీ అయ్యారా, నువ్వు సెక్యులరిజం అని అన్నావనుకో, కింద బొక్కల చెక్క దించితే నోట్లోంచి బయటకు వస్తుంది అనమాట. ఓకేనా? ఏది నీ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ చూపించి దమ్ముంటే ఒక్కసారి కెమెరాలు పెట్టరా, నేను పెడుతున్నారా? నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన సివిల్ ఇంజనీరింగ్, కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నాను, నువ్వు పెట్టరా సర్టిఫికేట్ మరి దమ్ముంటే పెట్టు. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇంకా మన విషయంలోకి వెళ్తే, మనం ఈ మధ్య రీసెంట్గా ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక చేసినటువంటి వీడియోకి మనం కౌంటర్ ఇచ్చాము. ఆ వీడియో మనం కౌంటర్ వీడియో పెట్టంగానే మనకు చాలా మంది ఫోన్లు చేసి వాళ్ళ యొక్క అభినందనలు తెలియజేస్తున్నారు. అంటే మన భారతదేశమే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా అన్న వీటికి సరైన సమాధానం చెప్పడానికి మీరు ఇన్నాళ్ళకి వచ్చారని చెప్పేసి చాలా మంది కూడా అప్రిషియేట్ చేశారనుకోండి. అంటే దాన్ని బట్టి నాకు అర్థమైపోయింది వీడి మీద చాలా మంది పీకల దాకా ఉన్నారు. అందులో చాలా మంది హిందూ సంస్థలు కూడా వీడు చేసేటువంటి వీడియోల మీద ఒక తప్పుడు ప్రచారము జనాల్లోకి వెళ్ళిపోతుంది అన్న ఒక బాధ అయితే చాలా మందికి ఉంది. ఇప్పుడు వాటన్నిటిని సరి చేయడానికి నేను ముందుకు వచ్చాను. సరే, ఇంకా మన విషయంలోకి వెళ్తే వీడి పేరు ప్రశ్న, వీడి పేరు ఏందో నాకు అయితే తెలియదు. అసలు వీడికి మనం రెస్పెక్ట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వీడు పరమ హిందూ ద్వేషి. సరే, ఇప్పుడు మనం అవన్నీ కూడా మనం ఈ వీడియోలోకి వెళ్ళే కొద్దీ మనం మాట్లాడుకుంటూ పోదాము. ఇంకా మనము వీడి పేరు ఏందో నాకైతే తెలియదు, అంటే ఇట్లాంటి వాటికి మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, వీడి పేరు ఏందో నాకైతే తెలియదు. అక్కడ యూట్యూబ్ ఛానల్ కింద కానీ ఎక్కడ కూడా నాకు వీడి పేరు కనపలేదు. సో ఇక నుంచి ఈ ప్రశ్న యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నటువంటి వీడికి నేను పెడుతున్నటువంటి ఒక కొత్త పేరు ఏంటంటే క్యాలీఫ్లవర్. ఓకేనా? వీడు ఒక పెద్ద క్యాలీఫ్లవర్ గాడు. అసలు నేను ఎందుకు వీడికి క్యాలీఫ్లవర్ అనే పేరు పెట్టాను అంటే ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరు కూడా అంటారు, ప్రవీణ్ గారు మీరు చెప్పింది కరెక్టే, వీడు నిజంగా ఒక క్యాలీఫ్లవర్ అని చెప్పేసి మీరు కూడా అంటారు. సో ఇంకా మనము పాయింట్లోకి మనం మాట్లాడుకుందాం. నేను మొన్ననే చెప్పిన దరిద్రపు గుట్ట విధవా, ఇప్పుడు సెక్యులరిజం అనేది ఈ దేశంలో వర్కౌట్ అవ్వదు. అంటే ఈ దేశంలో సెక్యులర్ అనేది కాదంటే ఈ వీడికి ఏదో పెద్ద సెక్యులర్ అంటే నేను మీనింగ్ చెప్తాను, అసలు సెక్యులర్ అంటే ఏంటో తెలుసు అన్నట్టు వీడేదో కొంచెం మాట్లాడే ప్రయత్నాలు చేశాడు. అంటే వీడు వాటంతట వాడు ఏం ఫీల్ అవుతాడంటే ఈ క్యాలీఫ్లవర్ గాడు, అంటే గొప్ప మేధావి, ఈ దేశాన్ని ఉద్ధరించడానికి, ఈ దేశంలో సమానత్వం తీసుకురావడానికి, ఒకటి రాజకీయాల పరంగా, ఒకటి మతాల పరంగా, అన్నిట్లోనూ కూడా నేను ఒక నాస్తికుడిగా సంఘానికి, ఒక నాస్తిక సంఘానికి హేతువాదిగా శాస్త్రీయబద్ధంగా ఆలోచించి ఈ మూఢనమ్మకాలు రూపుమాపడానికి నేను వచ్చాను, సమానత్వం చూపడానికి, భారత రాజ్యాంగ చట్టం పాటించడానికి నేను గొప్ప మహా మేధావిని అని వాడంతటా వాడు ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. కానీ నిజానికి ఏంటంటే వీడు ఒక పెద్ద ఎర్రి పువ్వుగాడు, ఎర్రి క్యాలీఫ్లవర్ గాడు అనమాట వీడు. ఓకేనా? సో ఇక నుంచి నేను వీడికి పెడుతున్న పేరు వచ్చేసి క్యాలీఫ్లవర్. అది మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే నాకు వీడి పేరు తెలియదు. తెలియనప్పుడు నేను వీడిని సంబోధించాలంటే ఏదో విధంగా సంబోధించాలి కదా, అందుకని చెప్పేసి క్యాలీఫ్లవర్ అని పేరు పెడుతున్నాను. సరే, సెక్యులరిజం అనేది ఇంకొకసారి వీడు ఏం మాట్లాడుతున్నా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
సెక్యులరిజం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సెక్యులరిజం అంటే బూతు అంటున్నాడు దాసు. అసలు సెక్యులరిజం అంటే ఏంటో నీకు తెలుసా? అసలు సెక్యులరిజం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? సెక్యులరిజం అంటే ఏమనుకుంటున్నావు? నీ దృష్టిలో సెక్యులరిజం అంటే ఏంటి? సెక్యులరిజంలో చాలా రకాల సెక్యులరిజమ్స్ ఉన్నాయి, నీకు తెలిసిన సెక్యులరిజం ఏంటి?
సెక్యులరిజంలో చాలా రకాల సెక్యులరిజంలు ఉన్నాయి. అసలు సెక్యులరిజం అంటే నీకు తెలుసా అని చెప్పేసి రకరకాల డైలాగులు కొడుతున్నాడు ఈ క్యాలీఫ్లవర్ గాడు. అరే అసలు సెక్యులరిజం అంటే అసలు ఏంటి? అసలు అది ఇండియాలో వర్కౌట్ అవుతుందా? అసలు ఎప్పటి వరకు సెక్యులరిజాన్ని నువ్వు మాట్లాడగలుగుతావు? సెక్యులరిజాన్ని నువ్వు ప్రూఫ్ చేస్తావా? ప్రూఫ్ చేయడం నీకు సాధ్యమవుతుందా? పోనీ ఇంతకుముందు నువ్వు కరుణాకర్ అన్న గారికి, అంటే నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆలోచించి కరుణాకర్ అన్న గారికి మద్దతు తెలుపుతూ నువ్వు ఒక వీడియో పెట్టావు, అవునా కదా? అందులో నీకు ఎవడన్నా ఒక్కటన్నా పాజిటివ్ కామెంట్ వచ్చిందా? ఎవడన్నా నిన్ను ఎంకరేజ్ చేశారా? ఇప్పుడు హిందూ దేవుళ్ళని తిట్టినందుకు కరుణాకర్ కూడా వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి తిట్టాడు, నేను ఇందులో నా స్టాండ్ వచ్చేసి కరుణాకర్ సుగ్గున గారికి నా మద్దతు తెలుపుతున్నా అని చెప్పేసి నువ్వు ఒక వీడియో పెట్టావు. అంటే నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆలోచించి ఒక్కటన్నా పాజిటివ్ కామెంట్ వచ్చిందా నీ వీడియో కింద? అక్కడే నీకు కనీసం కాకికున్నంత బ్రెయిన్ అన్న నీకు ఉండింటే అక్కడే నీకు బల్బు వెలగాలి, ఓకేనా? ఇప్పుడు నేను ఒప్పుకుంటున్నాను, నేను పూజించే ఆంజనేయ స్వామిని కానీ, నేను పూజించే శ్రీకృష్ణ పరమాత్ముని కానీ మీరు ఎవరు పూజించకపోయినా పర్వాలేదు. ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ముస్లిమ్స్ అయినా, నాస్తికులైనా, నువ్వైనా, క్రైస్తవులైనా, ఎవరైనా కానీ నేను పూజించే ఆంజనేయ స్వామిని, నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టము, శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టము. శ్రీకృష్ణుని ఆంజనేయ స్వామిని మీరు ఎవరు పూజించకపోయినా పర్వాలేదు, మీరందరూ మంచి మనుషులుగా సంతోషంగా జీవించండి. మీకు కూడా నా శ్రీకృష్ణ పరమాత్ముడు మీరు చేసుకున్నటువంటి మంచి చెడులు క్రియలను బట్టి మీకు మా శ్రీకృష్ణ పరమాత్ముడు మీకు పరలోకం ఇస్తాడు అనేది నేను ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాను, ఓకేనా? ఒక్కసారి నువ్వు నీ క్రిస్టియన్స్ని ఎవరన్నా తీసుకొని పాస్టర్లను నేను పూజించే యేసు ప్రభును మీరు పూజించకపోయినా పర్వాలేదు అని ఒక్కసారి క్రైస్తవుల పాస్టర్ల చేత అనిపించగలుగుతావా? సాధ్యమవుతుందా? అనిపించ ఒకసారి. నీ బతుక్కి ఒక 10 మంది అంటే నీకు ఎవడు సపోర్ట్ రారనుకోండి, పోని ఒక్కరు ఇద్దరు పాస్టర్లను నువ్వు సెలెక్ట్ చేసి సెక్యులరిజం అని నువ్వు ప్రూఫ్ చెయ్యాలి రా, ఇప్పుడు ప్రూఫ్ చేయాలి నువ్వు ఇప్పుడు, ఓకేనా? లేకపోతే నీకు క్యాలీఫ్లవర్ పేరు స్ట్రాంగ్గా ఉండిపోతుంది. అది పక్కన పెట్టు. రాబోయే రోజుల్లో క్రోమ్లో గూగుల్లో క్యాలీఫ్లవర్ అని కొట్టంగానే నీ ఫోటోలు వచ్చేటట్టు నేను చేస్తాను, అది పక్కన పెట్టు. నువ్వు ఈ సెక్యులరిజాన్ని ప్రూఫ్ చేయడం కోసము, ఓకేనా? మరి క్యాలీఫ్లవర్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. సెక్యులరిజాన్ని ప్రూఫ్ చేయడం కోసము ఎవరన్నా క్రైస్తవ పాస్టర్లను తీసుకొని వచ్చి నేను పూజించే యేసు ప్రభును మీరు ఎవరు పూజించకపోయినా పర్వాలేదు, మంచి మనుషులుగా సంతోషంగా జీవించండి అని ఒక్క మాటను వాళ్ళ చేత అనిపించగలుగుతావా? పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు జస్ట్ జై శ్రీరామ్ అని అంతే, కేర్ టీవీలో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంతే. ఈ జై శ్రీరామ్ అని అన్నందుకే మొత్తం క్రైస్తవ పాస్టర్లు అందరూ కలిసి ఆయన మీద పడి గందరగోళం చేశారు, డిబేట్లు పెట్టారు. ఒక 6 నెలల వరకు ఆ రచ్చ జరుగుతూనే ఉంది. అందరూ కలిసి ఈయన విజయప్రసాద్ రెడ్డి మా క్రైస్తవుడు కాదు, అలా అనకూడదు, జై శ్రీరామ్ అని అనడం ఏంటని చెప్పేసి, అంటే ఆయన సెక్యులరిజాన్ని ఒప్పుకోవడం కోసం, ప్రూఫ్ చేయడం కోసము, వాళ్ళను సాటిస్ఫాక్షన్ ఏదో వాళ్ళను సంతోషపరచడం కోసము ఒక మాట అనడం అంతే, రచ్చ రచ్చ జరిగింది. అట్లా ఉంటది అన్నమాట. నువ్వు ఒకవేళ ప్రూఫ్ చేయలేకపోతే నువ్వు నిజంగా చెక్కులర్ గడివే, చెక్కలర్ గడివే, నువ్వు ఒక చెక్కలర్. నువ్వు ప్రూఫ్ చేయాలా మరి సెక్యులరిజం అంటే? మరి ప్రూఫ్ చేయాలి కదా. ఇప్పుడు హిందువులు మాత్రమే సెక్యులరిజాన్ని ఒప్పుకోవాలనా అంటే వాళ్ళు వాళ్ళు ఒప్పుకోరా? ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ భారతదేశంలో సెక్యులరిజం కంట్రీ, సెక్యులరిజము మనమందరం ఒకటే అని చెప్పేసి ఇవన్నీ నువ్వు ఎప్పటి వరకు పాటిస్తావో తెలుసా? ఈ దేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నంత వరకే. ఒకవేళ హిందువులు మైనారిటీ అయ్యారా, నువ్వు సెక్యులరిజం అని అన్నావనుకో, కింద బొక్కల చెక్క దించితే నోట్లోంచి బయటకు వస్తుంది అనమాట. ఓకేనా? నువ్వు ఇప్పుడు సెక్యులర్ కంట్రీ, సెక్యులర్ మనం అందరం ఒకటే అని చెప్పేసి నువ్వు వీడియోలు పెడుతున్నావు కదా, ఎప్పటి వరకు పెడతావు ఈ వీడియోలు అంటే ఈ దేశంలో హిందువులు మెజారిటీగా ఉన్నంత వరకే. ఆ తర్వాత బంగ్లాదేశ్ లాగానో పాకిస్తాన్ లాగానో ఆఫ్ఘనిస్తాన్ లాగానో హిందువులు మైనారిటీ అయ్యి ఆ రెండు మతాలలో ఏ మతమైనా కానీ మెజారిటీ అయిందనుకో, కింద చెక్క దించితే నోట్లోంచి బయటికి వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా? అది నీకు తెలియదు, ఎందుకంటే నీకు ముందు బ్రెయిన్ అనేది పనిచేస్తే కదా, కాకికున్నంత జ్ఞానం కూడా ఉండాలి కదా ఫస్ట్ నీకు. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిమాణాలు చూసిన తర్వాత చాలా అంటే చాలా మంది ఈ సెక్యులర్ మతంలోంచి బయటపడుతున్నారు. చాలా మంది హిందువులు కూడా చైతన్యం అవుతున్నారు. హిందూ సంఘాలలో కూడా చాలా మంది చేరడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. The Kerala story ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు కూడా అమ్మాయిలు కూడా జాగ్రత్త పడుతున్నారు. ఈ లవ్ జిహాద్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఆలోచించి అమ్మాయిలు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మాట్లాడుకొని చాలా జాగ్రత్త పడుతున్నారు, ఇప్పుడిప్పుడే మేలుకుంటున్నారు. కానీ ఈ చెక్కలర్ గాడు, అదే ఈ క్యాలీఫ్లవర్ గాడు చెక్కలర్ గాడికి సెక్యులర్ అసలు ముందు తెలిసేస్తే కదరా కదా. మళ్ళీ ఏమంటారంటే ఈ సెక్యులర్ అంటే అసలైనా మీకు అర్థం తెలుసా అని చెప్పేసి ఈ ఐన్స్టీన్ తర్వాత మన భారతదేశంలో మహా మేధావి అని వాడంతా వాడు బిల్డప్ కొట్టేటోడు ఈ క్యాలీఫ్లవర్ గాడు సెక్యులర్ అంటే ఏంటి అని చెప్పేసి వాడు ఏదో అర్థం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
సెక్యులరిజం అంటే నీ ఉద్దేశం, నీ భావం, నీకు తెలిసిన అర్థం ఏంటో మాకు తెలియదు. కానీ సెక్యులరిజం అంటే రా సన్నాసి, తెలుగులోనే చెప్తా, రాజ్యం మతాలతో ఇంటర్వీన్ అవ్వకుండా మతాలని గౌరవిస్తూనే, బాబు మీ మతాన్ని మీరు ఫాలో అవ్వండి, కానీ రాజ్యం ఏ మతాన్ని ఫాలో అవ్వదు, రాజ్యానికి ఏ మతం ఉండదు అని చెప్పని, అంటే రిలీజియస్ ఇన్స్టిట్యూట్స్కి రిలీజియన్కి దూరంగా ఒక రాజ్యం ఉండటమే సెక్యులరిజం.
అబ్బా అబ్బా అబ్బా, అందరూ ఒకసారి గట్టిగా వీడికి చిటికలేయండి అమ్మా.
చిటికలే. ఈ చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ.
రాజ్యము అంటే వీడు మళ్ళీ తెలుగులో చెప్తున్నాడంట ఈ క్యాలీఫ్లవర్ గాడు, రాజ్యము మతాలతో ఇంటర్వ్యూ అవ్వకుండా ఏర్పాటు చేసేదే సెక్యులరిజము. ఎవరు నీకు చెప్పింది? ఎక్కడ అసలు ఏ పుస్తకంలో ఉంది? అసలు ఏ పుస్తకాలు చదివాలరా బాబు? నీ బతుక్కి ఎప్పుడన్నా ఏ రోజన్నా స్కూల్కి వెళ్ళి చదివినావా? స్కూల్ ముఖం చూసావా? అసలు నువ్వు చదువుకున్నావా? నీ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ అంటున్నావు కదా, ఎవడోడు నీకు చదువు నేర్పినాడు? ఉన్నాడోడు నిన్ను? అది నీ గురువును అనాలరా ఫస్ట్. ఎవడు అసలు ఈ బ్రెయిన్ ఏందిరా బాబు? నీకు ముందు ఇండియన్స్ లా తెలుసా? చట్టాలు మతాల పరంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క చట్టం ఉంది అనే విషయమన్నా నీకు తెలుసా? ఎన్నడన్నా చదువుకున్నావు నువ్వు? స్కూల్కి వెళ్ళావా? కాలేజ్కి వెళ్ళావా? నీ గ్రాడ్యుయేట్ అంటే ఇప్పుడు వీడు చాలాసార్లు వీడియోలో ఏమంటాడు అంటే మన గురువు గారిని ఎప్పుడన్నా బడికి వెళ్ళి చదువుకుని చేస్తా కదా అంటున్నాడు. అసలు నువ్వు చదువుకున్నావు ఎవరు? జ్ఞానం ఉందా కనీసం నీకు? ఇప్పుడు నేనంటే నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది. BTech civil engineering, Shri Vanma institute of engineering college, 2014 batch. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఆ తర్వాత నేను ఆటోక్యాడ్ కోచింగ్ తీసుకొని నేను పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలకి ఇంటీరియర్ డిజైనింగ్ కూడా నేను ప్లాన్ చేశాను, చేస్తున్నాను, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను అనమాట. కానీ నీలాంటి లోఫర్ నా కొడుకులు ఈ దేశంలో ఎక్కువైపోయేసరికి ఈ ఉద్యోగాలు మొత్తం పక్కన పెట్టేసి నీలాంటి వాళ్ళ భరతం పట్టడానికి నేను ఈ యొక్క ఛానల్ ద్వారా నేను ఇట్లా ముందుకు వచ్చాను అనమాట. అది నా క్వాలిఫికేషన్, నా గ్రాడ్యుయేట్. చెప్పురా, నువ్వు చెప్పురా, నువ్వు ఏ కాలేజీలో చదువుకున్నావు? అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి? బతుకు ఎన్నడన్నా ఏ రోజన్నా స్కూల్ ముఖం కానీ కాలేజీ ముఖం కానీ చూసినటువంటి చరిత్ర నీ బతుక్కి ఉందా? ఏది నీ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ చూపించి దమ్ముంటే ఒక్కసారి కెమెరాలు పెట్టరా, నేను పెడుతున్నారా? నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన సివిల్ ఇంజనీరింగ్. కాబట్టి నేను ధైర్యంగా చెప్తున్నాను, నువ్వు పెట్టరా సర్టిఫికేట్ మరి దమ్ముంటే పెట్టు.
భారతదేశంలో అందరికీ చట్టం ఒకేలాగా లేదు అన్న విషయం కూడా నీకు తెలియదు, అవునా కదా? తెలిస్తే నువ్వు ఈ డైలాగ్ అంటావా? నువ్వు మతాలతో ఇంటర్ఫీర్ అవ్వకుండా రాజ్యాంగం పాటించట్లేదు. ఓరేని, ఎంతమంది జనాలను తప్పుదారి పట్టిద్దాం అనుకుంటున్నారు. సరే, నేను సరి చేయడానికి నేను ఉన్నాను అనుకో. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే మన భారతదేశంలో చట్టాలు అనేవి మతాల పరంగా కొన్ని డిఫరెన్స్ ఉన్నాయి. అవి నీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో యూనిఫామ్ సివిల్ కోడ్, భారతదేశానికి మొత్తం ఒకటే ఉమ్మడి పౌరసత్వపు చట్టం రావాలి అని చెప్పేసి ఒక కొత్త సవరణ చేసుకురావడం కోసం ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు కూడా, ఓకేనా? అంటే దానికి అర్థం ఏంటి, అంతకు ముందు ఎలా ఉండేదంటే చట్టాలు, అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి, మతాల పరంగా చట్టాలు వేరువేరుగా ఉండేటివి. అంటే వివాహం కానీ, లేదా విడాకుల విషయంలో కానీ, లేదా దత్తత తీసుకోవడం కానీ, లేదా ఈ యొక్క ఆస్తుల పంపకాల విషయంలో కానీ ఇవి ఎలా ఉండేటివి అంటే, నువ్వు ఒక పెళ్లి చేసుకున్నావు, నువ్వు మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నావు అనుకో, నిన్ను పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి చెడ్డిప్ప తీసి కింద బొక్కలో ఐస్ గడ్డలు చెక్కి ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను మళ్ళీ రెండో పెళ్లి చేసుకోను, నా మొదటి భార్యతోనే మంచిగా కాపురం చేసుకుంటాను అనేదాకా ఆ ఐస్ గడ్డ తీయరనమాట. అర్థమైందా? చట్టం అది ఏంటంటే హిందువుల వారికి వచ్చేసరికి, అంటే హిందువులకు వచ్చేసరికి ఒకడు ఒక అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకోవాలి. రెండో పెళ్లి చేసుకున్నాడా వాడి మీద కేసు బుక్ అవుతుంది, అరెస్ట్ అవుతాడు, జైలుకి వెళ్తాడు. ఒకవేళ మొదటి భార్య ఒప్పుకున్నా కూడా అది తప్పే. అలాగే చాలా మంది అరెస్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. పోనీ మొదటి భార్య ఒప్పుకున్నా వీడు రెండో పెళ్లి చేసుకున్నా కూడా అది చట్టం దృష్టికి తీసుకురాకుండా గుట్టు చప్పు కాకుండా జరిగిపోతే దానికి ఎవరు ఏం చేయలేరు. కానీ చట్ట ప్రకారంగా అది తప్పే, క్రైమే. ఎప్పుడైనా కానీ వాళ్ళ మొదటి భార్య కేసు వేయొచ్చు అనమాట. కానీ ముస్లిమ్స్ దగ్గరకు వచ్చేసరికి షరియా లా అనే ఒక చట్టం ఉంది. అంటే ఏంటంటే ఒక ముస్లిం వ్యక్తి 4 పెళ్లిళ్ళు కూడా చేసుకోవచ్చు. అది మొదటి భార్య, రెండో భార్య, మూడో భార్య వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా వీడు నాలుగో పెళ్లి కూడా చేసుకోవచ్చు. అదేంటిది అంటే ఈ చట్టం అనేది వాళ్ళకి షరియా చట్టం, అంటే వాళ్ళు ఇస్లామిక్ చట్టం అనేది అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు వాళ్ళు భార్యకు విడాకులు ఇవ్వాల్సి వస్తే అదేదో తలక్ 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 అని 3 సార్లు చెప్తే విడాకులే అంట. మరి ఏందో మరి ఈ ప్రాసెస్ నాకు తెలియదు. కానీ హిందువులలో భార్యకు విడాకులు ఇచ్చే సమయానికి కనీసం 2-3 సంవత్సరాలు కోర్టు చుట్టూ చెప్పులు అరిగేలాగా తిరగాలి. తిరిగిన తర్వాత భార్య ఎంతైతే కట్నం ఇచ్చిందో మళ్ళీ ఆ కట్నం డబుల్, అంటే 10 లక్షల కట్నం ఇస్తే మళ్ళీ తిరిగి 20 లక్షల కట్నం ఇచ్చేటట్టు కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబానికి ఏదైనా సెటిల్మెంట్ అయ్యే విధంగా, అంటే భరణం అంటారు అన్నమాట. అంటే భరణం చెల్లించాలి హిందువుల విషయానికి వచ్చేసరికి. అదే ముస్లిమ్స్ అనుకో తలక్ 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 కట్ అంతే.
తర్వాత ఈ దత్తత విషయంలో కూడా వాళ్ళు అంటే ఆ ప్రాసెస్ చాలా డీప్గా ఉంటుంది. అది నీ మట్టి బ్రెయిన్కి అర్థం కాదు, మళ్ళీ నీకు అర్థం చేసుకున్నంత జ్ఞానము నాలెడ్జ్ ముందు నీకైతే లేదు. ఓకేనా? ఆ తర్వాత ఈ ఆస్తుల పంపకాలలో కూడా ఈ చట్టాలు హిందువులకు విషయానికి వచ్చేసరికి తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు ఇలా కొడుకులకు వచ్చే పద్ధతి ఒకలా ఉంటుంది, ముస్లింలకు వచ్చేసరికి ఇంకొకలాగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? కానీ ఇప్పుడు మన భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుందంటే యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఉమ్మడి పౌరసత్వపు హక్కు అనే ఒక చట్టం తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ ప్రయత్నం తీసుకొచ్చిన తర్వాత ఏ రోజన్నా ఈ యూనిఫామ్ సివిల్ కోడ్కి ఎంకరేజ్ చేస్తూ నరేంద్ర మోడీని అభిమానం తెలియజేస్తూ ఎప్పుడన్నా ఒక వీడియోనే పెట్టావా నీ బతుక్కి? సరే, అసలు ఒకే చట్టం ఉండకూడదు, ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పేసి చాలా మంది ఇస్లామిక్స్ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ అసలు ఈ చట్టం అనేది ఉండకూడదు, మాకు మా యొక్క ఇస్లామిక్ చట్టం మా ధర్మాన్ని మేము పాటిస్తామని చెప్పేసి ఎంతో మంది నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నప్పుడు బహిరంగంగా నరేంద్ర మోడీ గారు ఈ యూనిఫామ్ సివిల్ చట్టం తీసుకుని వస్తే మేము చంపేస్తామని చెప్పేసి కత్తులు తీసుకొని బెదిరించినటువంటి సందర్భాలు కూడా ఎన్నో వీడియోలు ఉన్నాయి కదా. మరి వీటన్నిటి గురించి ఏ రోజన్నా ఒక్క వీడియో అన్నా పెట్టావా? నువ్వే కదరా చెక్కులర్, అదేంటది సెక్యులర్, సెక్యులరా చెక్కలరా, చెక్కలరా, సరే సెక్యులర్ మతాలతో ఇంటరాక్ట్ అవ్వకుండా రాజ్యాంగం ఇంటరాక్ట్ ఏంద్రది ఇంటరాక్ట్ అవ్వకుండా మనము మతాలు ఏది పాటించకుండా అందరినీ సమానంగా చూసే సెక్యులర్ కంట్రీ భారత రాజ్యాంగం ఉంది అని చెప్పేసి ఒక పెద్ద డైలాగ్ కొట్టినావు కదా. అది ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటి, ఈ ముస్లిమ్స్కు ఉన్నటువంటి సపరేట్గా భారత రాజ్యాంగంలో చట్టాలు ఏంటి, వాళ్ళకున్న వెసులుబాటులు ఏంటి, హిందువులకు ఉన్నటువంటి ఏంటి అనేది ఏ రోజన్నా నీ బతుక్కి చదివి చేస్తే కదా నీకు అర్థమయ్యేది. పోనీ ఇప్పుడు చాలా మంది లాయర్లు కానీ లేదా గవర్నమెంట్ కానీ లేదా మాలాంటి యూట్యూబర్సే కానీ అందరూ వచ్చి అసలు యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఏంటి, అసలు ఈ ఉమ్మడి పౌరసత్వపు ఉన్నటువంటి చట్టాలు ఉన్నటువంటి విషయాలు ఏంటి అనే విషయాల గురించి అవగాహన కల్పించినప్పుడు అప్పుడన్నా నువ్వు తెలుసుకొని అప్పుడన్నా కానీ నువ్వు వాళ్ళను సపోర్ట్ చేస్తూ వీడియో పెట్టచ్చు కదా. అంటే మనది చెక్కలరు కదరా, చెక్కలరా ఏంది సెక్యులర్ కదా. మరి సెక్యులర్ అన్నప్పుడు మనుషులందరికీ ఒకే చట్టం ఉండాలి కదా, లేదు ఒక చట్టం ఉండకూడదు, మాకు మా ఇస్లామిక్ చట్టం మేము ఫాలో అవుతామని అన్నప్పుడు తలకాయ తీసుకుని ఏ బొక్కలు పెట్టావు అంటే తలకాయ తీసుకుని ఎక్కడ పెట్టుకున్నావు? మరి భారత రాజ్యాంగము ఒకే చట్టము, ఉమ్మడి పౌరసత్వము, ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలి, అలాంటి యూనిఫామ్ సివిల్ కోడ్ను తీసుకొచ్చినట్టే మన నరేంద్ర మోడీకి అభినందనలు తెలియజేస్తూ ఎందుకు వీడియో పెట్టలేదు? ఇప్పుడు ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ వద్దు అని ధర్నాలు చేస్తున్నట్టు ఈ ముస్లిమ్స్ వాళ్ళకి మీద నువ్వు ఎందుకు వీడియో పెట్టలేదు అంటే చెక్కలరు కదరా, చెక్కులరా.
ఎందుకు? ఓహో, ఒకవేళ ముస్లిమ్స్లకు వ్యతిరేకంగా మనం ఏదైనా వీడియోలు పెడితే వాళ్ళు కింద బొక్కలో నుంచి చెక్క దించితే, అంటే చెక్కులర్ అనగానే కింద చెక్క దించి నోట్లోంచి బయటికి తీస్తారనా? ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రశ్న అనే ఈ క్యాలీఫ్లవర్ గాడికి, అంటే నేను ఎందుకు క్యాలీఫ్లవర్ అనే పేరు పెట్టానో ఇప్పుడు మీ అందరికీ అర్థమైంది కదా. ఈ వీడియో ఇంతటితో అయిపోలేదు, వీటి మీద నేను ఫుల్ ఒక ఫోకస్ అనేది పెట్టాను. వీడియో పవన్ కళ్యాణ్ గారి గురించి, ప్రభుత్వాల గురించి, రాజకీయాల గురించి కూడా కొన్ని మాట్లాడాడు. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో వస్తాయి. మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడ నుంచి వీడికి హే క్యాలీఫ్లవర్ అనే పేరు మాత్రం పెట్టండి. వీడు ఎక్కడ రోడ్డు మీద కనిపించాడు అనుకోడు, హే క్యాలీఫ్లవర్ అని పిలిచే విధంగా నేను నిన్ను తయారు చేస్తాను. That is my challenge. Okay.